రోడ్డు చివరన నడవండి.
రోడ్డుపై ఎక్కడ పడితే అక్కడ కాకుండా జీబ్రా క్రాసింగ్లు ఉన్న దగ్గరే దాటండి.
జీబ్రా క్రాసింగ్ లేని చోట ఈ క్రింది జాగ్రత్తలు పాటించండి.
రోడ్డు చివర ఆగండి.
కుడి.
చేస్తున్నారనమాట. ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో వాళ్లే కాదు, వెనకాల కూర్చుంటున్నటువంటి వ్యక్తి కూడా హెల్మెట్ వేర్ చేసుకున్నారు. సో అది కూడా రోడ్డు భద్రతే. సో మన జీవిత భద్రత కోసమే మన హెల్మెట్ వేర్ చేస్తున్నాం అనమాట. సో ఎప్పుడైనా హెల్మెట్ లేకుండా పోలీసులు అది ఆపినప్పుడు చాలా మంది ఏదో కంప్లైంట్ గా ఫీల్ అవుతూ ఉంటారు కదా, మన కోసమే, మన జీవిత భద్రత కోసమే చెప్తూ ఉంటారు అనమాట ఈ నియమాలన్నీ కూడా. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అండ్ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టినందుకు మనందరం కూడా thanks చెప్తూ వదిలి, అండ్ మీ అందరికీ కూడా పేరు.
రోడ్డు మీద వెళ్ళి అన్నలారా కలారా ఆలకించరండి, ఆలకించి మా మాట.
సభకు నమస్కారం. వేదిక పైన పెద్దలందరికీ, అధికారులందరికీ, అలాగే ఎన్జిఓస్ నుంచి వచ్చిన రిప్రజెంటేటివ్స్కి, మీడియా మిత్రులకి, అలాగే ఈరోజు కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చిన స్టూడెంట్స్ పిల్లలందరికీ, వాళ్ళ టీచర్స్ అందరికీ నమస్కారాలు. అలాగే రోడ్ సేఫ్టీ మాసోత్సవ శుభాకాంక్షలు. ఇప్పుడే పెద్దలందరూ చెప్పినట్టు రోడ్ సేఫ్గా ఉంటే నగరం సేఫ్గా ఉంటుంది, నగరాలు సేఫ్గా ఉంటే రాష్ట్రం సేఫ్గా ఉంటుంది, రాష్ట్రాలు సేఫ్గా ఉంటే దేశము సెక్యూర్గా అండ్ సేఫ్టీగా ఉంటుంది. ఇదే ఉద్దేశంతో అక్కడ గౌరవ ప్రధానమంత్రి వర్యులు, ఇక్కడ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నగరాన్ని, ప్రతి రోడ్స్ని మనం సేఫ్గా పెట్టడానికి కావాల్సిన అన్ని చర్యలు తీసుకుని ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఒక వారం జరిగే ఈ వారోత్సవాల్ని మాసోత్సవాలుగా మార్చి నెలంతా అది కొత్త సంవత్సరంలో కొత్త ఒరవడితో కొత్త ఉత్సాహంతో నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకుంటూనే ఈ రోడ్ సేఫ్టీ గురించి అవగాహన కల్పించడానికి ఈ రోడ్ సేఫ్టీ మంత్స్ అని జనవరి మంత్ మొత్తం డిక్లేర్ చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్య ఉద్దేశం అందరూ పెద్దలందరూ చెప్పినట్టు ప్రతి ఒక్కరికి అవగాహన చాలా అవసరం. మనం సొసైటీలో ఉన్నప్పుడు సెన్స్ గురించి మాట్లాడతాం, సివిక్ సెన్స్ ఉందా, నీకు సెన్స్ ఉందా అని. సో దాంట్లో ట్రాఫిక్ సెన్సే ఫస్ట్ వచ్చేది. మనం ప్రాపర్గా ట్రాఫిక్ సెన్స్ పాటిస్తే సివిక్ సెన్స్కు నాంది పలికినట్టు. సో సివిక్ సెన్స్ ఉంటే మనము సొసైటీలో సివిలియన్స్గా చక్కగా ఉండొచ్చు, సేఫ్గా ఉండొచ్చు, మనతో పాటు మన చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా సేఫ్గా పెట్టొచ్చు. సో దీంట్లో భాగంగా ప్రతి ఒక్కరు వాళ్ళు యువకులు కావచ్చు, లేదా వెహికల్ కార్ తోలేవాళ్ళు కావచ్చు, లేదా పెడెస్ట్రియన్స్ కావచ్చు, మన అందరికీ ఒక ఆ సివిక్ సెన్స్ అనేది ఉండాలి. ఈ ట్రాఫిక్లో ఆగి ఉంటే రెడ్ లైట్ వెలుగుతూ ఉంటే అయినా కూడా హార్న్ కొడుతూనే ఉంటారు. సో అది ఏం సివిక్ సెన్స్? హార్న్ కొట్టినంత మాత్రం రెడ్ లైట్ ఆగిపోదుగా. సో అది ట్రాఫిక్ రూల్స్ ప్రకారంగా ఆ టైం తర్వాత ఆగుతుంది, కానీ అదే దాన్నే సివిక్ సెన్స్ అనేది. సో మనం రోడ్ మీద ఉన్నప్పుడు సో రోడ్ సివిక్ కామన్ సెన్స్ని పాటించడం చాలా ఇంపార్టెంట్. అది పాటిస్తే వాళ్ళతో పాటు పక్కన వాళ్ళందరికీ కూడా సేఫ్టీ. ఇప్పుడు ప్రతి ఒక్కరు బయటికి వెళ్తారు ప్రతిరోజు, ఇప్పుడే పెద్దలు మాట్లాడుతూ చెప్పారు. సో తల్లిదండ్రులు బయటకు వెళ్తున్నప్పుడు బాయ్ నాన్న అని చెప్పి పంపిస్తారు. సో అలా బయటకు వచ్చినప్పుడు వాళ్ళు సేఫ్గా వచ్చి వాళ్ళ పని చేసుకుని మళ్ళీ సేఫ్గా తిరిగి వెళ్ళాలంటే ఆయన ఒక్కరు పాటిస్తే సరిపోదు, ప్రతి ఒక్కరు పాటించాలి. మన జిల్లాలో పాటించకపోతే పాటిస్తాం, పాటించేలాగా చేస్తాము కూడా. So police department, transport department, అన్ని డిపార్ట్మెంట్స్ ఇంక్లూడింగ్ ఎన్జిఓస్ కూడా రౌండ్ the clock ఇదే పనిలో ఉంటున్నారు. లాస్ట్ ఇయర్ చేసిన ఎఫర్ట్స్ వల్ల ఇప్పుడే ట్రాఫిక్ డీసీపీ గారు మాట్లాడుతూ చెప్పారు, 88 మరణాలను మనం ఆపగలిగాము. 88 మరణాలు ఆపగలిగామంటే 88 కుటుంబాలు సేఫ్గా ఉన్నాయి ఈరోజు ఈ జిల్లాలో అధికారులు తీసుకున్న చొరవ వల్ల. ఈసారి ఇంకా ఎక్కువ పెంచాలి దాన్ని. ప్రతి ఒక్కరు వచ్చిన ప్రతి ఒక్కరు సేఫ్గా తిరిగి ఇంటికి వెళ్ళే చేరుకునేంత వరకు మనం వదిలేదు లేదు, కంపల్సరీగా ఎన్ఫోర్స్ చేస్తాము. ఎవరైనా ఉల్లంఘిస్తే మాత్రం చాలా కఠినంగా చర్యలు ఉంటాయని దయచేసి ప్రతి ఒక్కరు ఈసారి ఈ సంవత్సరం అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ సిపి గారికి, అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి, అలాగే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. చాలా కఠినంగా ఉంటాయి ఈసారి పెనాల్టీస్ అయితేనేంటి లేదా శిక్షలు అయితేనేంటి. మీరు ట్రాఫిక్ రూల్ పాటిస్తే మీకు అభినందిస్తాం, పాటించకపోతే ఎంత కావాలో అంత దండించడం కూడా జరుగుతుంది. దీన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలి. అది మీకోసమే, మీ మంచిదాని కోసమే. ఇప్పుడు ఈరోజు పిల్లలందరూ వచ్చి, అధికారులందరూ వచ్చి ఇంత విన్నపించుకుంటున్నారంటే మీరు సేఫ్గా ఇంటికి తిరిగి వెళ్ళాలి అని ఒక్క ఉద్దేశంతోనే, మీ కుటుంబం బాగుండాలని మేమందరూ ఆశిస్తున్నాం. కాబట్టి మీరు కూడా దాని గురించి ఆలోచించాలి, ఆశించాలి, సేఫ్గా తిరిగి వెళ్ళాలి, మీతో పాటు సమాజాన్ని కూడా బాగా చూసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్క
రోడ్ యాక్సిడెంట్స్లో జరిగిన మరణాలు కూడా 88 మరణాలని లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ year we have saved 88 lives అని కూడా మాకు ఒక మంచి రిజల్ట్ కనిపించింది. This is all because of enforcement and IT initiatives being taken by our NTR Police Commissioner and the enforcement work done by the traffic police wing. అందరు తిట్టుకుంటారు, ట్రాఫిక్ పోలీస్ రోడ్డు మీద కనిపిస్తే తప్పించుకొని వెళ్ళిపోవడమో లేకపోతే ఎందుకన్నా వచ్చిందా అని చెప్పి తిట్టుకొని ఫైన్ కట్టడమో చేస్తారు. కానీ ఈ ట్రాఫిక్ రూల్స్ అనేవి ఎవరి కోసమో కాదు, మన కోసం మనం పెట్టుకున్న రూల్సే. దాన్ని పాటించాల్సిన బాధ్యత మనకు అందరికీ ఉంది. అదేవిధంగా డేటా తీసుకుంటే కనుక యాక్సిడెంట్స్ ఎక్కువ ప్రమాదాలు జరిగేది టూ వీలర్స్తో వెళ్ళే వాళ్ళ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. అందులో కూడా టూ వీలర్స్ వితౌట్ హెల్మెట్ ఎవరైతే వెళ్తారో వాళ్ళకి ఏ చిన్న దెబ్బ తగిలినా కూడా అది తలకి తగిలే ప్రమాదం ఉంటుంది. అండ్ చాలాసార్లు స్పాట్ డెడ్ జరుగుతుంది, లేదంటే మేజర్ ఇంజురీస్తో కొంతకాలం తర్వాత ఏదో ఒకటి ఫ్యాటాలిటీ అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతోనే విపరీతంగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేస్తున్నాము. అంటే బండి వేరు, హెల్మెట్ వేరు కాదు, ఆ రెండు ఒకటే రోడ్ మీదకి రావాలంటే మనం తాళం చెవులు కాదు, ముందు హెల్మెట్ పట్టుకోవాలి. హెల్మెట్ పట్టుకున్న తర్వాత అప్పుడే we have to think about the keys and we have to think about the ride on the roads. ఈ చిన్న లాజిక్ కనుక మన బుర్రలో పెట్టుకుంటే ఎక్కడ ట్రాఫిక్ పోలీస్ కనిపించినా కూడా భయపడాల్సిన అవసరం ఉండదు. 1000 రూపాయల ఫైన్ కోసం అని చెప్పి చాలా రకాలుగా రోడ్డు మీద డేంజరస్గా పోతూ ఉంటారు, తప్పించుకొని పోతారు, స్పీడ్గా వెళ్ళిపోతారు, ఇట్లాంటివి. అండ్ ఈ దీంతో పాటు మైనర్ డ్రైవింగ్ అనేది ఒక పెద్ద న్యూసెన్స్ లాగా అయిపోయిందండి. మైనర్ డ్రైవింగ్ మరీ మరీ చెప్తున్నాను నేను. ఈ పిల్లలకి లైసెన్స్, వితౌట్ లైసెన్స్ మీకు ఈ when you are not eligible to ride two wheeler you should not ride. అది కూడా పేరెంట్స్ పేరు మీద ఉన్నదో లేకపోతే friends who are the owners వాళ్ళ వెహికల్ని తీసుకొని మీరు డ్రైవ్ చేసినప్పుడు దానివల్ల ఏదైనా ప్రమాదం జరిగి ఏదైనా కేసు అయినప్పుడు వాళ్ళ parents are liable for the fine and other punishments అన్నమాట. కొన్నిసార్లు జైలుకి కూడా వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించండి. మీ తల్లిదండ్రులు కూడా మీ క్షేమం కోసమే చెప్తా ఉంటారు. ఇంట్లో వినండి, చెప్పే తల్లిదండ్రులు చెప్పిన గైడెన్స్ వినండి. అలాగే రోడ్డు మీద ట్రాఫిక్ అవేర్నెస్ కూడా కలిగి ఒక బాధ్యతగా రోడ్డు మీద డ్రైవ్ చేయాలండి. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ ఒకటి చాలా పెద్ద ప్రమాదాల కారణమవుతుంది. వాళ్ళు వాళ్ళ సరదా కోసం, వాళ్ళ థ్రిల్ కోసం తాగుతారు, కానీ పక్కన వాళ్ళు ఎవరైతే అమాయకంగా వెళ్తూ ఉంటారో వాళ్ళు ప్రమాదాలకు గురవటము, చనిపోవటం జరుగుతూ ఉంటుంది. దానివల్ల అమాయక కుటుంబాల్లో వాళ్ళ యొక్క కుటుంబ పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళని కోల్పోవడము, లేదంటే పిల్లల్ని కోల్పోతే తల్లిదండ్రులు బాధకు లోనవటము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అవి కూడా జరగకుండా ఈసారి న్యూ ఇయర్కి చాలా గట్టిగా ఎన్ఫోర్స్మెంట్ చేశాము, డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా లేకుండా. ఎంతలాగంటే విజయవాడ హిస్టరీలో ఒక రికార్డ్ అని చెప్పి మాకు తర్వాత తెలిసింది. ఒక్క రోడ్ యాక్సిడెంట్ కూడా జరగకుండా ఈసారి హ్యాపీ న్యూ ఇయర్తో పాటు సేఫ్ న్యూ ఇయర్లోకి అడుగు పెట్టించాము విజయవాడ నగర వాసుల్ని. అదే.
గారికి, అలాగే డీసీపీ ట్రాఫిక్ గారికి, అలాగే ఇతర అధికారులకు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి కాలేజీ పిల్లలకి, ప్రెస్ మీడియా వాళ్ళందరికీ కూడా రవాణా శాఖ ఎన్టీఆర్ జిల్లా తరఫున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి 37వ జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు మనం 1989 మోటార్ వాహనాల చట్టం కొత్తది వచ్చినప్పటి నుంచి కూడా ఈ యొక్క ఒక వారం పాటు మనం నిర్వహిస్తున్నాము. కానీ గత 4 సంవత్సరాలుగా మనం ఒక వారం చేస్తే ఈ ప్రమాదాల గురించిన అవగాహన తగ్గుతూ ఉంది అని చెప్పి కేంద్ర ప్రభుత్వం మొదటి నెల అంటే జనవరి 1 నుంచి మొదటి ఒక 4 వారాల పాటు మనం చైతన్యవంతులు కనుక చేస్తే మిగిలిన 52 వారాలు అంటే ఒక సంవత్సరం పాటు ఈ యొక్క అవగాహన కలిగి మనం ప్రమాదాలు పడకుండా కాపాడడానికి మనం ఈ యొక్క చైతన్యవంతం చేసే కార్యక్రమంలో భాగంగా చేస్తున్నాం. మరి మిగిలిన 11 నెలలు ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ ఎవరైతే రూల్స్ పాటించలేదో రవాణా శాఖ అట్లాగే ట్రాఫిక్ పోలీస్ శాఖ కూడా వాటి మీద చర్య తీసుకుంటాం. కాబట్టి ఈ యొక్క మనం చేస్తున్న ఈ కార్యక్రమాలకి తోడ్పడిచ్చినటువంటి కాలేజీ విద్యార్థులకు అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ మనం క్షేమంగా గమ్యం చేరుకోవడానికి, అలాగే వచ్చే సంవత్సరం మళ్ళీ 2027 సంవత్సరం మనం చూడాలని చెప్పి మనం ఆకాంక్షలు కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
గారు, DCP Begum madam, joint transport commissioner Mohan గారు, పైన అధికారులు అందరికీ ముందుగా రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ జిల్లాలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ట్రాన్స్పోర్ట్ హబ్గా ఉండేది. అందుకని అన్ని జిల్లాల ట్రాన్స్పోర్ట్ ఒక ఎత్తు, ఇక్కడ ఉన్న ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఒక ఎత్తుగా గత 30 సంవత్సరాల పైనుంచి ఎన్నో కార్యక్రమాలు ఈ రోడ్డు సేఫ్టీ మీద అటు ఎన్సీసీ క్యాడెట్స్తో చేసేవాళ్ళు, పిల్లలతో చేసేవాళ్ళు, పేరెంట్స్తో చేసేవాళ్ళు, డ్రైవర్స్ని చేసేవాళ్ళు, ఇవన్నీ కూడా చేస్తూ ఉండేవాళ్ళు. నేను కూడా చాలా మీటింగ్స్కి అటెండ్ అయ్యేవాడిని. అప్పుడు ఉన్న డీటీసీలతో వాళ్ళతో కూడా చెప్పేవాడిని, మనం ఎన్ని చేస్తే ఏం ఉపయోగం సార్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎన్ని పెరగకుండా ట్రాఫిక్ ఎలా ఉంటుంది ఇండియాలో అని. తర్వాత వివిధ దేశాలన్నీ పర్యటించినప్పుడు మాకు అర్థమైంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకన్నా తక్కువ ఉన్నా ఆర్థికంగా మనకన్నా వెనకబడిన దేశాల్లో కూడా నేను బాగా గమనించింది ట్రాఫిక్ సెన్స్. మిగతా సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ అన్నీ మనకన్నా చాలా తక్కువ ఇన్ఫ్రాస్ట్రక్చర్తో ఉంటాయి. కానీ నేను అన్నింటిలో పర్యటించి నేను ట్రాఫిక్ ప్రతిరోజు చూస్తూ ఉండేవాడిని, దాంట్లో గమనిస్తుండేవాడిని. ట్రాఫిక్ సెన్స్ అనేది ప్రజల్లో ఉంటే ఎంత ప్రమాణంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొద్దిగా ఉన్నప్పుడు ఎలా చేయగలుగుతారు అనేది గమనంలో తీసుకున్నాం. ఆ తర్వాత మన ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా బాగా పెరిగింది. పెరిగిన యాక్సిడెంట్స్ ఏం తగ్గట్లా, దాదాపు 5 లక్షల యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి, 2 లక్షలు ప్రాణం కోల్పోతున్నారు, గంటకు 20 మంది చనిపోతున్నారు. గంటకు 20 మంది చనిపోవటం ఒక ఇబ్బంది. ఇంకొక ఇబ్బంది ఏంటంటే భారతదేశం ఉన్న పరిస్థితుల్లో అండర్ డెవలప్డ్ కంట్రీ, డెవలప్ అవుతున్న కంట్రీ మనది. మన దేశంలో అట్లా గంటకు 20 మంది చనిపోతే వాళ్ళ ఫ్యామిలీస్ అన్నీ కూడా ఎక్కడో మిగతా ఆర్థికంగా బాగున్న దేశాల్లో వాళ్ళకి సేఫ్టీస్, ఇన్సూరెన్స్లు మిగతా అన్నీ కూడా ఉంటాయి, అవన్నీ ప్రొవైడ్ చేసుకుంటారు. మనకు ప్రొవైడ్ చేయలేని కుటుంబాలు అన్నీ ఉన్నాయి. మన కుటుంబాల్లో 70% కుటుంబాలు అటువంటి ప్రొవైడ్ లేని పరిస్థితి. యాక్సిడెంట్ జరిగితే ఆ కుటుంబాన్ని కూడా సమాజమే ఆ కుటుంబాన్ని భారంగా పరిస్థితి ఉండే ఉంది. అందుకని వీటన్నిటినీ చేయాలి అంటే రోడ్డు ట్రాఫిక్ సెన్స్ అనేది పిల్లల్లో కానించి పెద్దల్లో కానించి అన్నీ పెరగాలి. పిల్లలు ఇవన్నీ పాటిస్తూ ఉండాలి. పెద్దలు, డిగ్నిటరీస్, మిగతా వాళ్ళందరూ కూడా ఒక చిన్న వైలేషన్ జరిగినప్పుడు we should not be a bad example, we should not be a bad precedences to the society అన్నదాన్ని చేసుకుని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, ఈ జిల్లా నేను ఇందాక చెప్పినట్లు ట్రాన్స్పోర్ట్ భద్రతా వారోత్సవాలు, ట్రాన్స్పోర్ట్ దీంట్లో అన్నింటిలో కూడా ముందుండేది ఒక బాధ్యతగా ఆర్టీసీ కండక్టర్లు, డ్రైవర్లు సంస్థను ఓన్ చేసుకుని ఎలా పనిచేస్తున్నారో ఇక్కడ అధికారులు కూడా దాన్ని ఓన్ చేసుకుని ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. మరి జేటీసీ మోహన్ గారి ఆధ్వర్యంలో దాన్ని ఇంకా అలా, ఎందుకంటే ఆయన అంత ముందు కూడా ఇక్కడ చేశారు, చాలా అనుభవం ఉన్న ఇది ఇంకా బ్రహ్మాండంగా ఇటువంటి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వెళ్ళాలని చెప్పుకుంటూ దానిని ఉద్యోగులందరూ కూడా, ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉద్యోగులే కాదు మిగతా ఉద్యోగులందరూ కూడా ప్రభుత్వం తీసుకుంటున్న ఇటువంటి బాధ్యతాయుతమైన కార్యక్రమాలు, సమాజహితమైన కార్యక్రమాలకి ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.